అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 14th August Wednesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో యాజ్ ఆఫ్ now trend మనకి పాజిటివ్గానే కనిపిస్తుంది. నికాయ్ 1% పైన లాభాలతో ట్రేడ్ అవుతుంది. కాస్పీ 1% దాకా లాభాలతో కొనసాగుతోంది. హాంకాంగ్ ఒక 0.25% మేర నష్టాలతో, షాంఘై కూడా దాదాపు 0.5% మేర నష్టాలతో ట్రేడ్ కావడం మనం అబ్జర్వ్ చేయవచ్చు. సో యుఎస్ మార్కెట్స్ నుంచి ట్రెండ్ బట్టి చూస్తే నాస్డాక్ 2.5% మేర, S&P 500 1.7, Dow Jones 1% పైగా లాభాలతో ముగిశాయి. ఇవాళ మనకి ఇన్ఫ్లేషన్ డేటా రాబోతోంది. ఇన్ఫ్లేషన్ డేటా ఆధారంగా మనకి సెప్టెంబర్లో ఫెడ్ రిజర్వ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది దాని మీద ఒక చిన్న క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కానీ బట్ ఇది ఒక్కటే మేజర్గా ఇమీడియట్గా ఇప్పటికిప్పుడు ఈ ఇన్ఫ్లేషన్ రిపోర్ట్ ఆధారంగా ఏదో అద్భుతాలు జరిగిపోతాయని అనుకునే పరిస్థితి అయితే ఏమీ లేదు. As of now oil Brent crude $81 పైన ట్రేడ్ అవుతుంది. గోల్డ్ $2,500 పైనే యాజ్ ఆఫ్ now trade అవుతూ వస్తుంది. Producers price rise less than expected. So అందువల్ల ఏషియా పసిఫిక్ మార్కెట్స్లో కొద్దిగా అప్సైడ్ ట్రెండ్ మనం చూస్తున్నాం. సో ట్రెండ్ అయితే యాజ్ ఆఫ్ నో ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి సో పాజిటివ్గానే ఉంది. సో ఇన్ఫ్లేషన్ డేటా ఇవాళ కొద్దిగా మనకి క్షీణత కనిపిస్తే, ఇన్ఫ్లేషన్ అనుకున్న స్థాయి కంటే కొద్దిగా దిగి వస్తే మేబీ వడ్డీ రేట్లు తగ్గించేందుకు ఫెడరల్ రిజర్వ్కి మరింత మార్గం సుగమం అవుతుంది. దానివల్ల ఓవరాల్గా మార్కెట్స్ కూడా సెకండ్ ఫ్యూయల్ అంటే మరొకసారి ఒక పాజిటివ్ నెస్ వచ్చే అవకాశం ఉంటుంది. స్టాక్స్ పరంగా ఏషియన్ మార్కెట్స్ నుంచి ట్రెండ్ బట్టి చూస్తే ఒక positive momentum as of now ఇనీషియల్గా కిక్ స్టార్టింగ్లో ఉండే ఛాన్స్ ఉంది. తర్వాత తర్వాత మళ్ళీ మన డొమెస్టిక్ క్యూస్ మార్కెట్స్ని గైడ్ చేస్తాయి. HAL, Ola, Mazagon dock, Bandhan bank ఇవన్నీ కూడా ఇవాళ రిజల్ట్స్ని అనౌన్స్ చేయబోతున్న కంపెనీల జాబితాలో ఉన్నాయి. అపోలో హాస్పిటల్స్ ప్రాఫిట్స్లో 83% మేర వృద్ధి నమోదైంది. Hero MotoCorp net profit 36% మేర పెరిగింది when compared with last year. And IRCTC profits 33% మేర పెరిగాయి. Vodafone Idea said it is witnessing a rise in subscribers port outs to BSNL after recent tariff hikes and closely monitoring the situation. So రీసెంట్గా విపరీతంగా టారిఫ్ ధరలను అటు ఎయిర్టెల్ అండ్ జియో పెంచిన తర్వాత వోడాఫోన్ ఐడియాకి ఎందుకంటే కొద్దిగా ధరలు తక్కువ ఉంటాయి, at the same time బిఎస్ఎన్ఎల్కి కూడా జనాల పోర్టింగ్ చాలా ఎక్కువగా జరుగుతుందని చెప్పిన ఆసక్తికరమైన అంశం. అండ్ కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే ఎస్ఎంఎస్ల క్యాంపెయిన్ కూడా నడిచింది బిఎస్ఎన్ఎల్కి పోర్ట్ అవుదామని చెప్పి. హిందుస్థాన్ జింక్ వాటా విక్రయించబోతున్నారు వేదాంత ఆఫర్ ఫర్ సేల్ ద్వారా 2.6% మేర. Nykaa మంచి రిజల్ట్స్ని అనౌన్స్ చేసింది, 152% మేర వృద్ధి నమోదైంది. And the board of SJVN approved monetization through securitization of partial future revenue or return on equity of Naphtha Jhakri hydro power station also diluting stake in SJVN green energy. So ఈ రెండిట్లో వాటాల ఉపసంహరణకు కొద్దిగా ఎస్జేవిఎన్ ప్రయత్నాలు చేస్తుంది. Muthoot Finance 1079 crores of ప్రాఫిట్స్ని announce చేసింది. ఇంకా ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో world affairs HDFC bank weightage worry indices. So నిన్న పాజిటివ్గానే కిక్ స్టార్ట్ అయినప్పటికీ కూడా తర్వాత ఎందుకంటే యుఎస్ ఈ ఇరాన్ ఇరాక్ వార్లో చేతులు పెట్టే అవకాశం ఉండడం, మళ్ళీ జియో పొలిటికల్ టెన్షన్స్ ఇవన్నీ కూడా మార్కెట్స్ని కొద్దిగా స్ట్రెస్కి గురి చేశాయి. అది కాకుండా హెచ్డిఎఫ్సి బ్యాంకులో ఉన్నట్టుండి నిన్న ఏమైపోయింది, హెచ్డిఎఫ్సి బ్యాంకుకి వచ్చిన నష్టం అంత ఇబ్బంది ఏముంది అంటే MSCI index HDFC బ్యాంకుకి ఇవ్వాల్సిన వెయిటేజ్ అనుకున్న దానికంటే తక్కువ వెయిటేజ్ ఇచ్చింది, అనుకున్న స్థాయిలో వెయిటేజ్ రాలేదు అన్న ఒక ఏకైక కారణం చేత హెచ్డిఎఫ్సి బ్యాంకులో నిన్న కొద్దిగా సెల్లింగ్ రావటం చూసాం. దాని క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ ఓవరాల్గా ఇండెక్స్ మీద కూడా పడింది, ఎందుకంటే one of the major weightage ఉన్న స్టాక్ కాబట్టి. 7 new stocks in MSCI indices may draw $3 billion. So ఈ MSCI index ఏంటి, ఈ మోర్గాన్ స్టాన్లీ ఇండెక్స్లో కనుక స్టాక్స్ వాళ్ళ యాడ్ చేసుకుంటే, జాయిన్ చేసుకుంటే వాటి నుంచి నిధులు, అంటే ఆ ఇండెక్స్లో ఏవైతే స్టాక్స్ ఉంటాయో ఆ స్టాక్స్ని కొనుగోలు చేసేందుకు ఇన్వెస్టర్స్ మొగ్గు చూపిస్తారు. అలాగే ఆ కంపెనీ కూడా ఈ స్టాక్స్ని కొనుగోలు చేయడానికి వాళ్ళకు ఒక ఫండ్ని ఇయర్ మార్క్ చేసి పెడతారు. అలా హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ ఈ కొత్త కొత్త స్టాక్స్ ఏవైతే ఈ MSCI ఇండెక్స్లోకి జాబితాలోకి చేరుతాయి, ఇప్పుడు ఎలా అయితే మనకి నిఫ్టీ 50 ఉందో, ఎలా అయితే BSE 500 ఉందో, అలా ఇది కూడా ఒక బెంచ్ మార్క్ ఇండెక్స్. ఆ బెంచ్ మార్క్ ఇండెక్స్లో ఉన్న స్టాక్స్ని ఎక్కువగా కొనుగోలు చేయడానికి ఇన్వెస్టర్స్ ఆసక్తి చూపిస్తారు. అండ్ ఆ సదరు కంపెనీ కూడా ఆ కంపెనీకి వెయిటేజ్ ఇవ్వడం వల్ల సో దానికి ఇవి క్వాలిటీ స్టాక్స్ అన్న ఒక సంకేతాన్ని పరోక్షంగా ఇచ్చినట్టు అవుతుంది ప్రపంచానికి. సో అందువల్ల ఈ MSCI ఇండెక్స్లోకి వచ్చినప్పుడు వీళ్ళు వెయిటేజ్ పెంచినప్పుడు తగ్గించినప్పుడు దాని ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. సో అందువల్ల ఆ హెచ్డిఎఫ్సి వెయిటేజ్ అనుకున్న స్థాయిలో లేకపోవడం వల్ల ఆ ఇంపాక్ట్ అయితే చూసాం. సో 50 కోట్లకు మించి వేతనాలు, వార్షిక వేతనాలు అందుకుంటున్న సీఈఓల క్లబ్ జాబితా 2 రెట్లు ఇప్పుడు పెరిగింది అనేది కూడా ఒక ఆసక్తికరమైన అప్డేట్గా ఇక్కడ మనం చూడవచ్చు. వీటితో పాటు సెకండ్ పేజ్లో కూడా its value Apple India business worth over $23 billion, surge in FY24 output and sales, US company now the country is largest global value chain. దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలకు విలువకు పైగా మనకి ఇక్కడ ప్రోడక్ట్స్ ఇండియాలో తయారవుతున్నాయి. యాపిల్ ప్రోడక్ట్స్ లైక్ మ్యాక్బుక్స్ కానీ, ఐమ్యాక్స్ కానీ, ఐపాడ్స్, వాచెస్, ఐపాడ్స్ ఇవన్నీ కూడా సో ఒక వాల్యూ చైన్లో కీలక పాత్ర పోషిస్తుంది ఇప్పుడు యాపిల్.
నేను వియత్నాంలో చూస్తే కూడా వియత్నాంలో చాలామంది వెరీ నామినల్ జాబ్స్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళకు కూడా యాపిల్ ఫోన్స్ వాడుతూ ఉంటారు. సో అక్కడ యాపిల్ అనేది ఒక ప్రెస్టేజ్. ఇక్కడ కూడా మనకి యాపిల్ ఫోన్స్ వాడకం మెల్లిమెల్లిగా పెరుగుతున్నప్పుడు కూడా సంహౌ ఇండియాలో యాపిల్ ఫ్యాన్సీ అంత అయితే లేదు. ఆండ్రాయిడ్ ఫ్యాన్స్కే మనం ఎక్కువగా మన వాళ్ళు ఎక్కువగా మొగ్గు చూపిస్తారు. So it's time to hit refresh off for $26 billion deals. రాబోయే ఈ కాలంలో ఆగస్ట్ నుంచి డిసెంబర్ కాలంలో ఒక $26 బిలియన్ వర్త్ ఆఫ్ డీల్స్ IT కంపెనీస్కి వచ్చే అవకాశం ఉంది. దాదాపు nearly 700 pacts coming up for renew. దాదాపు 700 ఒప్పందాలు కుదరవచ్చు IT కంపెనీస్కి అనేది కూడా ఒక అంచనా. ఒకవేళ అనుకున్నంత స్థాయిలో మనకి యుఎస్లో రెసెషన్ కనుక హిట్ అయితే సో దాని ఇంపాక్ట్ IT companies మీద ఉంటుంది. కొద్దిగా ఈ డీల్స్ తగ్గే ఛాన్సెస్ కూడా ఉంటాయి. బట్ యాజ్ ఆఫ్ నో అయితే పాజిటివ్ మొమెంటం ఉంటుంది అనుకున్న అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇండస్ టవర్స్ 2640 కోట్ల రూపాయల విలువైన స్టాక్స్ని బైబ్యాక్ చేయబోతోంది. ఆ బైబ్యాక్ ప్రారంభం ఇవాళ నుంచే మొదలు కాబోతోంది. ఒక్కొక్క షేర్కి 465 రూపాయలు చొప్పున వీళ్ళు ధర నిర్ణయించారు. హిందాల్కో Q1 profit 25% మేర పెరిగింది. సెకండ్ జనరేషన్, తర్వాత జనరేషన్ అనన్య అండ్ ఆర్యమన్ బిర్లా వీళ్ళు బోర్డులోకి రాబోతున్నారు. తర్వాత కొత్త తరం. Vodafone Idea may diverge from rivals on 5G, likely to price it cheaper. So the duopoly ఉంటూ అటు జియో, ఎయిర్టెల్లే ఈ 5G ప్రైజులు నిర్ణయిస్తూ యావరేజ్ రెవెన్యూ పర్ యూజర్ని దాదాపు 200 రూపాయలు పైకి తీసుకెళ్ళాలి అనుకుంటున్న తరుణంలో ఇప్పుడు BSNL and Vodafone so ఒక గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాబోయే ఈ 5G ధరలను కూడా, టారిఫ్ ధరలను కూడా కొద్దిగా తక్కువగా పెట్టే ఆలోచనలో ఒక కంపెనీ ఉంది. And Ajay Singh likely to dilute stake. దాదాపు స్పైస్ జెట్లో 10% మేర వాటా విక్రయించి ఉపసంహరించుకొని సో కంపెనీలోకి నిధులు పంపు చేయాలని చెప్పి ఎయిర్లైన్ ప్రమోటర్ అజయ్ సింగ్ భావిస్తున్నారు. అలాగే IREDA may set up arm to help finance small biz retail clients. Retail క్లయింట్స్కి అలాగే చిన్న చిన్న బిజినెస్ని కూడా హెల్ప్ చేసి వాళ్ళకు కూడా రుణాలు ఇచ్చే విధంగా IREDA ఒక ప్రత్యేక ఒక చిన్న ఆర్మ్ని, ఒక సబ్సిడరీ సంస్థని కూడా ఏర్పాటు చేయబోతోంది. ఈ సబ్సిడరీ సంస్థ solar, bio energy and e mobility ప్రాజెక్ట్స్కి నిధులను, అప్పులను ఇచ్చి దేశంలో మరింతగా ఈ రెన్యూవబుల్ ఎనర్జీ మరింత చొచ్చుకుపోయే విధంగా వీళ్ళ ప్రయత్నాలు ఉండబోతున్నాయి. సో IREDA మీద మరింత ఫోకస్ మనం పెట్టుకోవచ్చు. Hindenburg fallout, fresh Supreme Court plea seeks direction to SEBI to hasten Adani probe. So Adani probe చేయడానికి అదానీలో అంటే నిజంగా సెబీ పూర్తి స్థాయిలో ప్రోబ్ చేసిందా లేదా అన్న అంశాల మీద క్షుణ్ణంగా అధ్యయనం చేయడానికి సుప్రీంకోర్టులో ఒక ప్లీ, సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ మళ్ళీ దాఖలు కాబోతుంది హిండెన్బర్గ్ రిపోర్ట్ మీద. సో తర్వాత తర్వాత పరిణామాలు ఏముంటాయి అనేది మనం ఇప్పుడు దాని గురించి చర్చించాల్సిన అవసరం అయితే లేదు. సో జేపీసీ వేయాలి అనేది కూడా ఒక పూర్తి స్థాయిలో దీని మీద కాంగ్రెస్ ఒక పట్టు బిగించే ప్రయత్నం అయితే చేస్తున్నట్టుంది దేశవ్యాప్తంగా కూడా.
ED summons Dabur chief others in Religare open offer. Religare open offer విషయంలో డాబర్ చీఫ్కి కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీసులు పంపించింది. Project ramp ups deal flow to script IT show Dalal Street. ఇంత ముందే మాట్లాడుకున్నట్టు దాదాపు 700 ఒప్పందాలు కుదిరే అవకాశాలు రాబోయే 5-6 నెలల కాలంలో ఉన్న తరుణంలో మెజారిటీ ఎవరు లాభపడే అవకాశం ఉందంటే సో మెజారిటీ ఉన్న ప్రధాన కంపెనీసే. అందులో టీసీఎస్, మనకి Infosys, HCL Tech, Wipro, Tech Mahindra, L&T, Mindtree ఇవి కొద్దిగా ఇక్కడి నుంచి లాభపడే అవకాశం ఉంది. రిటర్న్స్ పరంగా జూలై నుంచి దాదాపు 5 నుంచి 15% మేర ఈ కంపెనీస్ లాభపడినప్పటికీ కూడా ఆగస్ట్ నెలలో కొద్దిగా క్షీణత మనం చూస్తున్నాం. బట్ సో ఈ రిస్క్, స్పెసిఫిక్ రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మన పోర్ట్ఫోలియోలో IT related ఒక థిమాటిక్ మ్యూచువల్ ఫండ్ను కూడా పెట్టుకుంటే ఒక 5 నుంచి 10 ఏళ్ల కాలానికి అది కూడా ఒక డీసెంట్ రిటర్న్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో థిమాటిక్ ఫండ్స్లో ఐటీని కూడా ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా బ్యాంకింగ్ అండ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ ఒకటి ఉండాలి, అండ్ బ్యాంకింగ్ ఫార్మా ఫండ్ ఒకటి ఉండాలి. అట్ the same time ఇలా IT related కూడా ఉంటే ఇంకా వీలవుతే యూఎస్ బ్లూ చిప్ లాంటి దాన్ని కూడా మనం పోర్ట్ఫోలియోలో యాడ్ చేసుకుంటే ఒక డీసెంట్ మిక్స్ ఆఫ్ పోర్ట్ఫోలియో అవుతుంది డైవర్సిఫికేషన్లో భాగంగా. Inclusion of 7 stocks in MSCI indices could draw $3 billion. తాజాగా మోర్గాన్ స్టాన్లీ ఇండెక్స్ ఆగస్ట్ నెలలో వాళ్ళు మార్పులు చేర్పులు చేసిన దానిలో Dixon Technologies, Vodafone Idea, Oil India, Zydus Life, RVNL, Prestige Estates and Oracle Financial స్టాక్స్ని వాళ్ళు జాయిన్ చేశారు, ఇంక్లూడ్ చేశారు. ఆ ఇంక్లూడ్ చేసినప్పుడు ఈ $3 బిలియన్ మేర ఇప్పుడు $281 మిలియన్ అంటే ఏంటి అంటే $281 మిలియన్ వర్త్ ఆఫ్ స్టాక్స్ని వాళ్ళు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. అంటే ఇన్ఫ్లో ఆ స్టాక్స్లో ఉంటుందంటే ఆ స్టాక్ని వాళ్ళు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. సాధారణంగానే ఎక్కువ కొనుగోళ్ళు ఉంటే ప్రైస్ కూడా ఇంపాక్ట్ అవుతుంది, ప్రైస్ కూడా పాజిటివ్గా ఉంటుంది. కాబట్టి సో ఎప్పుడైతే ఎంఎస్సీఐ ఇంక్లూజన్లో ఎంఎస్సీఐలో ఆ ఇండెక్స్లో స్టాక్స్ ఇంక్లూడ్ అవుతాయో అప్పుడు కొద్దిగా వాటికి వెయిటేజ్ పెరిగి అప్పుడు వాటికి అంటే ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ ఎక్స్పోజర్ కూడా వస్తుంది సదర్ స్టాక్కి. సో అందువల్ల ఎప్పుడైతే ఒకటి విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, రీటైల్ ఇన్వెస్టర్స్ పార్టిసిపేషన్ ఎంత ఎక్కువగా ఆ స్టాక్లో ఉంటే అంత ఫాస్ట్గా మనం బయటికి రావాలి. ఎప్పుడైతే ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ కానీ మ్యూచువల్ ఫండ్స్ వాటాలు కానీ సదరు కంపెనీలు ఎక్కువగా ఉంటే సో ఆ కంపెనీలో మార్కెట్ ఏదైనా భారీ ఎత్తున కరెక్షన్స్ అయినప్పుడు ఆ స్టాక్స్ పెద్దగా పడవు, ఎందుకంటే ఫ్రీ ఫ్లోట్ మార్కెట్లో పెద్దగా ఉండదు. సో ఏదైనా భారీ నెగిటివ్ న్యూస్ వచ్చినప్పుడు ఎఫ్పిఎల్ కానీ మ్యూచువల్ ఫండ్స్ కానీ వాళ్ళు ఎవరు పెద్దగా ఒక్కొక్క స్టాక్ని విక్రయించరు, వాళ్ళ దగ్గర స్టాక్ని హోల్డ్ చేసుకుంటారు. ఎప్పుడైతే స్టాక్ హోల్డింగ్ మన దగ్గర ఉంటుందో, ఎప్పుడైతే స్టాక్ ఫ్రీ ఫ్లోట్ మార్కెట్లో అమ్మకాలు కొనుగోలు జరగవో అప్పుడు ప్రైస్లో స్టెబిలిటీ కూడా ఉంటుంది. అందువల్ల మనకి రిటర్న్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో సంవత్సరానికి ఒక 20%, 15% రిటర్న్స్ స్థిరంగా వచ్చినప్పుడు కూడా తక్కువగా రిటర్న్స్ వచ్చినా వాటి రిస్క్ తక్కువే ఉంటుంది, రివార్డ్ కూడా తక్కువే ఉంటుంది. సో ఇలాంటి స్టాక్స్ కూడా మన పోర్ట్ఫోలియోలో ఖచ్చితంగా పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే బంధన్ బ్యాంక్ని ఎక్స్క్లూడ్ చేశారు, బంధన్ బ్యాంక్ ఆ ఇండెక్స్ నుంచి తొలగించారు. HDFC bank and Bharti Airtel weightage పెంచారు. సో అదే ఒక పాజిటివ్ అంశం ఈ టూ స్టాక్స్కి. And Nykaa in a pretty spot with Q1 net up multifold to 14 crores. So 14 కోట్ల రూపాయల నికర లాభాలను ఎట్టకేలకి Nykaa ప్రకటించింది చాలా కాలం తర్వాత. Firm's first quarter operating revenue 23% మేర పెరిగింది మొదటి క్వార్టర్లో 1746 కోట్ల రూపాయలకి. సో Nykaa ఇప్పుడు మెల్లిమెల్లిగా ఒక ఈ ఇండస్ట్రీలో ఒక మంచి ప్లేయర్గా ఎదిగే అవకాశాలు మనకి కనిపిస్తున్నాయి. ఫస్ట్ క్రై అండ్ యూనికామర్స్ రెండు నిన్న మంచి డెబ్యూ చేశాయి. యూనికామర్స్ దాదాపు 117% మేర వృద్ధి జరిగింది ఓవరాల్గా. అండ్ ఫస్ట్ క్రై కూడా మంచి లిస్టింగ్ కావడం చూసాం. సో బెంగళూరులో ఇన్వెస్టర్ ఎడ్యుకేషన్ మీట్ మనకి సెప్టెంబర్ 1వ తారీఖున జరగబోతుంది. రిజిస్ట్రేషన్స్ వేగవంతంగా జరుగుతున్నాయి. మీరు కూడా సాధ్యమైనంత త్వరగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని చెప్పి అభ్యర్థిస్తున్నాం. మహిళలు కూడా పెద్ద సంఖ్యలో పార్టిసిపేషన్ జరుగుతుంది కాన్ఫరెన్స్కి, వర్క్షాప్కి. సో లేడీస్ కూడా ఎలాంటి మొహమాటం లేకుండా, ఎలాంటి ఇబ్బంది ఫీల్ కావాల్సిన అవసరం లేకుండా మీకోసం సపరేట్గా సీటింగ్ అరేంజ్మెంట్స్ కూడా ఉంటాయి. కాబట్టి మీరు కూడా నిరభ్యంతరంగా నిశ్చింతగా కార్యక్రమానికి హాజరు కావచ్చు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో India just shy of top weight China in MSCI EM after rejig. Okay, government likely to extend import regime for IT hardware products. So first పేజ్లో ఇది. సో ఎలా అయితే ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు కొన్ని కొన్ని స్టాక్స్కి MSCI emerging market ఇండెక్స్లు వెయిటేజ్ ఇస్తారు, అలాగే దేశాలకు కూడా వెయిటేజ్ ఇస్తారు. సో ఆ దేశాలకు వెయిటేజ్ ఇచ్చినప్పుడు కూడా సో మన మార్కెట్స్లోకి నిధుల ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. కేన్స్ టెక్నాలజీస్ 90% మేర పెరిగింది గత 3 నెలల కాలంలో, చాలా స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ కనబరుస్తుంది. Lack of margin guidance dents Aarti's prospects. Aarti stock భారీగా పట్టడానికి రిజల్ట్స్ బాగానే ఇచ్చింది, ఇండస్ట్రీ ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగానే రిజల్ట్స్ ఇచ్చింది. అయితే గైడెన్స్, ఫార్వర్డ్ గైడెన్స్ గొప్పగా లేదు. మార్జిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చైనా నుంచి భారీ ఎత్తున డంపింగ్, వీళ్ళు ఏదైతే Aarti తయారు చేస్తున్న ప్రోడక్ట్స్ ఉన్నాయో ఆ ప్రోడక్ట్స్ చైనా నుంచి ఇంపోర్ట్ భారీ ఎత్తున అవుతున్నాయి. సో అందువల్ల మార్జిన్స్ గైడెన్స్ రాబోయే క్వార్టర్లో భారీ ఎత్తున ప్రెజర్ ఉండొచ్చు అనే ఒక భయం కారణంగా Aarti స్టాక్స్లో సెల్లింగ్ అయితే మనం చూసాం. అథర్స్ $450 మిలియన్ IPO రాబోతోంది. సో అందువల్ల ఓలా ఇప్పటికే లిస్టింగ్ అయిన తర్వాత 55-60% మేర పెరిగింది. అథర్ కూడా వచ్చినట్టయితే సో మేబీ ఈవీ స్పేస్లో ఈ రెండు ఒక కీలకమైన పాత్ర పోషించవచ్చు. Red hot growth projections point to cooler outlook for Voltas. Voltas ఇప్పటికే బాగా పెరగడం చూస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా మరింత పాజిటివ్ ప్రాస్పెక్ట్స్ వోల్టాస్కు ఉన్నాయి. కరెక్షన్స్లో ఖచ్చితంగా ఈ స్టాక్ను మనం ల్యాపప్ చేసుకోవచ్చు. HDFC Bank stock may trade in sideways in the near term. So రాబోయే కాలంలో HDFC bank ఒక షార్ట్ టర్మ్లో ఒక సైడ్ వేస్లో, అంటే పెద్దగా మొమెంటం ఉండకపోవచ్చు. బట్ ఇవాళ నిన్న ఆర్పీ గారు చేసిన వీడియోలో ఒక కీ లెవెల్ బ్రేక్ అవుతే డౌన్ సైడ్ రిస్క్ కూడా ఉంది HDFC బ్యాంక్కి. ఇన్వెస్టర్స్ ఎవరైతే తీసుకుందాం అనుకుంటారో ఒకసారి ఆ షార్ట్ టర్మ్ గైడెన్స్ ఏంటో కూడా చూడండి, నిన్న ఆర్పీ గారు చెప్పింది. Government allows power exporters to sell electricity back in India. So ఇది పరోక్షంగా అదాని పవర్కి బెనిఫిట్ అవుతుంది అన్నది స్టోరీ సారాంశం. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.